అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈ కాలభైరవ స్వామి టెంపుల్ బాలానగర్లో, వినాయక నగర్లో ఉన్నదండి. అష్టమి రోజు కాలభైరవ స్వామికి వార్షికోత్సవం జరుగుతుందండి. ఇక్కడ మేము వెళ్ళేసరికి వార్షికోత్సవం భాగంలో స్వామివారికి పల్లకి, కాలభైరవ స్వామి పల్లకీ సేవ కూడా నిర్వహించారు. పల్లకీ సేవలో కూడా పాల్గొన్నామండి. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఇక్కడ అందరూ గుమ్మడికాయ దీపాలు కూడా వెలిగిస్తున్నారు. కాలభైరవ స్వామి పల్లకీ సేవలోని హారతులు, కాలభైరవ అష్టకము, కాలభైరవ స్తోత్రంతో పాటు గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తున్నారు. అన్నీ చదువుకుంటూ స్వామివారిని గుమ్మడికాయ దీపాలు వెలిగించుంటూ కాలభైరవ స్వామి నమః అనుకుంటూ తలుచుకుంటూ పెట్టాలండి. ఇక్కడ ఎందుకంటే కూష్మాండ దీపాలన్నీ వెలుగుతున్నాయి అందరూ పెట్టినవి. కూష్మాండ దీపం పెడితే అనుకున్న కోరికలు, వీధి బాధలు, ఉద్యోగ బాధలు, సమస్యలన్నీ తీరుతాయంటండి. ఎలాంటి సమస్య ఉన్నా తీరుతాయని నమ్మకము. కాలభైరవ స్వామిని తలుచుకుంటూ ఈ కూష్మాండ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. కాలభైరవ స్వామి దర్శనం కూడా అయిందండి. కాలభైరవ స్వామి నమః. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for the
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం.
శ్రీ కాలభైరవ స్వామి నమః.